Law Social Media చూసిన మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, ఈ సందర్భాల్లో భరణం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఛత్తీస్గఢ్ హైకోర్టు దాని తాలూకా కొత్త తాజా తీర్పులో వివరించడం జరిగింది. దీని గురించి ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముఖ్యంగా మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళేటట్టయితే, అసలు భరణం అనేది ఎవరెవరికి ఇస్తారు, దేనికోసం ఈ భరణాలు అనేవి ఫైల్ చేస్తారు, అసలు ఈ భరణం తాలూకా విధి విధానాలు ఏంటి, కోర్టుల్లో ఈ కేసులే అతి ఎక్కువగా ఎందుకు నమోదవుతున్నాయి అనేది ముందు ఒకసారి చర్చిస్తే, భారతదేశంలో అత్యధికంగా ఈరోజు నమోదవుతున్నటువంటి కేసుల్లో చెప్పుకోదగ్గ సంఖ్యలో ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి కేసులు ఈ డైవర్స్కి సంబంధించి, అదేవిధంగా మెయింటెనెన్స్కి సంబంధించి, అంటే మనోభర్తకు సంబంధించినటువంటి కేసులు. అటువంటి కేసులు ఈరోజు చాలా కోకొల్లలుగా ఈరోజు కోర్టుల్లో ఫైల్ అవ్వడం, ఈరోజు ఫ్యామిలీ కోర్టుల నిండా ఈ కేసుల మీద ఎక్కువ విచారణలు జరగడం, ఎక్కువ కాలం దీని మీద విచారణలు జరిగినటువంటి సందర్భాలు, కేసు వేసిన వ్యక్తి అదేవిధంగా కేసు ఎవరి మీదైతే ఈరోజు Maintenance కావాలని చెప్పి అతని వ్యక్తి ఎవరైతే భర్త ఉన్నారో భర్త మీద వేసినటువంటి సందర్భాల్లో తిరుగుతూ భార్య, అదేవిధంగా కోర్టు చుట్టూ తిరుగుతూ భర్త, ఇద్దరూ కూడా విసిగిపోయేటటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉన్నాయి కోర్టుల్లో. కారణం, ఏదైనా ఫ్యామిలీకి సంబంధించినటువంటి కేసుల్లో త్వరితగతిన వెంటనే న్యాయం జరిగేటటువంటి ప్రక్రియ భారతదేశంలో ఎక్కడా జరగదు, జరగడానికి వీలు లేదు. కారణం, ఒక హిందూ వైవాహిక చట్టానికి సంబంధించినటువంటి ఇలాంటి కేసుల్లో భార్యాభర్తకు సంబంధించినటువంటి ఈ వైవాహిక జీవితాన్ని అంత వేగంగా ఏ చట్టం కూడా దాన్ని తుంచే ప్రయత్నం చేయదు. దాని గురించి ఎన్నో రకాలుగా వారు మీడియేషన్స్ జరుపుకోవాలనే ఉద్దేశంతో, కలవాలనే ఉద్దేశంతో కోర్టులో అనేక సందర్భాల్లో వారు ఈ ప్రతిసారి కూడా దీనికి సంబంధించినటువంటి వాయిదాలు వేయడం, వాయిదాలకు వాళ్ళు అటెండ్ అవ్వడం అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలకు వచ్చేటప్పుడు కొంతమంది ఫాల్స్ Maintenance కేసులు ఫైల్ చేస్తున్నారనే విషయాన్ని గౌరవ న్యాయస్థానాలు గుర్తించడం, కొన్ని సందర్భాల్లో వీటిపైన అటువంటి సందర్భాలని దృష్టిలో తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి సర్వోన్నత ధర్మాసనాలు వారి యొక్క అద్భుతమైనటువంటి తీర్పుల్లో కొంతమందికైనా ఉపశమనం కలగాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగమే ఇప్పుడు మనం చెప్పబోతున్నటువంటి ఈ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి హైకోర్టులో వచ్చినటువంటి తాజా తీర్పు. ఈ తీర్పు వివరాల్లో కనుక మనం ఒకసారి వెళ్ళినట్టయితే, ఎవరైతే ఈమె ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ కోర్టులో ఆమె తలక Maintenance కేసును ఫైల్ చేయడం జరిగింది. ఈ Maintenance కేసు ఫైల్ చేసిన తర్వాత అక్కడ లోకల్గా ఉండేటటువంటి న్యాయస్థానం ఫ్యామిలీ కోర్టు ఆమెకి Maintenance గ్రాంట్ చేసింది. Maintenance గ్రాంట్ చేసినంత వరకు బాగానే ఉంది. అయితే భర్త డైవర్స్ దానికి ముందుగా ఫైల్ చేయడం జరిగింది. ఆ డైవర్స్లో తను చాలా క్లియర్గా దీనికి సంబంధించినటువంటి వివరాలు, అసలు ఆమెతో ఎందుకు తన వైవాహిక జీవనాన్ని ముగిద్దాం అనుకుంటున్నాననే విషయాన్ని, డైవర్స్ తీసుకుంటున్నాను అనే విషయాన్ని చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. దాన్ని కనుక చూస్తే అందులో ఎవరైతే ఇప్పుడు పిటిషనర్గా ఉన్నటువంటి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన తనకు వాదనలో చాలా క్లియర్గా దీనికి సంబంధించిన వివరాలు చెబుతూ తన తమ్ముడు అయినటువంటి వ్యక్తితో, తన సొంత తమ్మునితో తన భార్య సహజీవనం చేయడం అనేది తన కళ్ళారా చూశానని చెప్పి, దీనివల్ల నేను మనోవ్యధకు గురయ్యాను కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలి అనుకుంటే క్రూయల్టీలో ఒక రకమైనటువంటి అంశంగానే పరిగణించాలని చెప్పి చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఎందుకు అసలు ఈ 498 సంబంధించినటువంటి కేసుల్లో మీరు కనుక చూసినట్టయితే 497 అనేది చాలామంది కూడా మర్చిపోతూ ఉన్నారు. ఎందుకంటే 497ని ఒక 4-5 సంవత్సరాల క్రితం దాన్ని ఐపీసీ నుంచి తొలగించడం జరిగింది. ఎందుకు తొలగించారు అని అంటే, ఒక భార్య లేదా భర్త ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వేరే వ్యక్తితోటి సహజీవనం చేస్తున్నప్పుడు, లేదు వాళ్ళతో ఇంటర్ కోర్సులో, లేదు అసభ్యకరమైనటువంటి వాతావరణంలో అదరు పార్ట్నర్కి కనిపించినప్పుడు వారు దీన్ని 497 అనేటటువంటి సెక్షన్ని మీరు ఫ్యూచర్లో డైవర్స్ ఫైల్ చేసుకునేటప్పుడు డైవర్స్లో వన్ ఆఫ్ the content point కింద మాత్రమే దీంట్లో చూపించుకోవాలని చెప్పి ఈ సర్వోన్నత న్యాయస్థానానికి ఈ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తాజా సవరణలో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కనుక చూస్తే ఈరోజు 497 అనేది సెక్షన్ని బేస్ చేసుకొని ఈయన ఈ రకమైనటువంటి నా భార్య ఈ రకంగా ప్రవర్తించింది కాబట్టి నేను మనోవ్యధకు గురయ్యాను, ఇది క్రూయల్టీలో ఒక అంశంగానే భావించి కోర్టు వారు నాకు డైవర్స్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నానని చెప్పి కోర్టులో ఫైల్ చేయడం, ఆమెకి గౌరవ న్యాయస్థానం ఫ్యామిలీ కోర్టు వారు ఆమెకి డైవర్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని అంశాలు, భార్య భర్త ఇద్దరు వైవాహిక జీవనానికి సంబంధించినటువంటి వ్యవహారం జరిగేటప్పుడు దానికి కోర్టులో కేసులు నడుపుతున్నప్పుడు భార్య లేక భర్త ఇద్దరూ కూడా ఇతర వ్యక్తులతో సహజీవనం అనేది చేయడం అనేది కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. దీన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఒక భార్య కేసు ఫైల్ చేస్తే భార్య మీద ఉంటుంది, అదేవిధంగా భర్త కనుక కేసు ఫైల్ చేస్తే భర్త మీద ఉంటుంది. దేనికి డైవర్స్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో. అలాంటి సందర్భాల్లో మీరు చేయాల్సినటువంటిది రియల్గా అలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయా లేదనేది కోర్టు వారికి సబ్మిట్ చేయాల్సిన బాధ్యత కూడా కేసు ఫైల్ చేసినటువంటి వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలాంటి సాక్ష్యాలని మీరు ఎవిడెన్షియల్గా కోర్టులో చూపించినట్టయితే మీకు డైవర్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఈ కేసులో కూడా తన తమ్మునితో తన భార్య సహజీవనం చేయడం అనేటటువంటి ఒక చెడు సాంప్రదాయాన్ని ఆమె కోరుకుంది కాబట్టి ఇలాంటి వ్యవహారాన్ని గౌరవ న్యాయస్థానం తమ దృష్టికి తీసుకొస్తున్నామని చెప్పి ఈయన ఫైల్ చేయడం అనేది జరిగింది. దానిపైన ఛత్తీస్గఢ్ హైకోర్టు ఇది ఇతని తెలుగు వాదన సరైనదే, ఖచ్చితంగా ఇతనికి దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయం జరగాలని చెప్పి ఆయనకి ఈ Maintenance సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా ఒకటి డైవర్స్ అనేది ముందుగా ఇచ్చినప్పటికీ ఈ సంబంధించినటువంటి ఏదైతే వ్యవహారం ఉన్నదో దీంట్లో Maintenance ఇవ్వకూడదని చెప్పి చాలా క్లియర్గా సుస్పష్టంగా చెప్పడం జరిగింది ఛత్తీస్గఢ్ ఉన్నత న్యాయస్థానం. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం, ప్రతి ఒక్కరూ కూడా కేసులు ఫైల్ చేసాము డైవర్స్ అవ్వట్లేదు అనేది కాదు, ఇలాంటి అంశాన్ని కూడా చాలా సునిశ్చితమైనటువంటి అంశం. ఇలాంటి అంశాన్ని చాలా స్పష్టంగా మీరు బాధ కలిగినప్పటికీ కూడా తప్పని పరిస్థితుల్లో దీని మీద మీరు అవగాహన పొందాలి. ఆ వ్యక్తి ఏం చేస్తున్నారు, ఏ రకమైనటువంటి సందర్భాల్లో మీకు డైవర్స్ ఇవ్వట్లేదు, ఏ రకమైనటువంటి సందర్భాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని భార్య అయినా భర్త అయినా ఇద్దరూ కూడా చాలా జాగృతులై ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రతిదీ కూడా మీరు ఆలోచించుకోవాలి. కోర్టులో కేసు వేసినంత మాత్రాన ఏమీ జరగవు, వాటిని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భాలను గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా నవ సమాజంలోని మంచి జీవనాన్ని సాగించడం కోసం చెడు సాంప్రదాయాల వైపు ఆకర్షితులై ఉండకుండా మంచి జీవనాన్ని కొనసాగించాలని చెప్పి భార్యాభర్తల యొక్క వైవాహిక జీవనాన్ని, అదేవిధంగా హిందూ వైవాహిక సంబంధించినటువంటి ఏ వేదాలలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి అంశాలని గుర్తుపెట్టుకుని ఎప్పుడూ కూడా చెడు మార్గంలో ప్రయాణింపజేయకుండా మంచి మార్గంలో ప్రయాణం చేసి భార్యాభర్తలు వారి యొక్క జీవనాన్ని కొనసాగించాలని, అదేవిధంగా కేసులు వేసుకునేటప్పుడు ప్రతి ఒక్క భార్య లేదా భర్త ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకొని కలిసి బ్రతికేటటువంటి విధి విధానాలను అలవర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరి యొక్క మంచి లీగల్ ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ సెలవు, నమస్కారం.